హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం స్వాతి రోడ్డుకి, ఆర్టీసీ వర్క్ షాప్కి దగ్గరలో, రైతు బజార్కి దగ్గరలో, టెలిఫోన్ కాలనీ క్లాస్ ఏరియాలో east and south corner open land సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ ల్యాండ్ చూస్తున్నారు కదండి, ఇది లేఅవుట్ ల్యాండ్. స్థలం ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు. దీనికి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 33, లోతు 50. ల్యాండ్ మొత్తం కలిపితే 183 గజాలండి. గజం 95,000 రూపాయలకి రేటుకి ఫైనల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీని సగం సగంగా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.